శ్రీమాత్రే నమః. మరో 15 రోజుల్లో కీలక మార్పు. ఈ రాసుల వారికి జీవితం, జాతకం, తలరాత అన్నీ మారిపోయే అవకాశం. ఆ రాసుల వారిని గురించి, వారికి కలగబోయే పెను మార్పుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రంలో సూర్యరాశి మార్పు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. సూర్యుడు తండ్రి, ఆత్మ, ధైర్యానికి కారకునిగా భావిస్తారు. సెప్టెంబర్ నెలలో సూర్యుని సంచారం మొత్తం 12 రాశులను ప్రభావితం చేస్తుంది. సెప్టెంబర్ 17 శనివారం సూర్యదేవుడు తన సొంత రాశి అయిన సింహరాశిని వదిలి ఉదయం 7:11 కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్య సంచారానికి ఏ రాశుల వారికి శుభ ప్రభావం ఉంటుందో, ఏ రాశుల వారి జీవితంలో పెనుమార్పులు సంభవించబోతున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. సూర్యుడు మీ రాశి చక్రంలోని 6వ ఇంట్లో సంచరిస్తాడు. అటువంటి పరిస్థితిలో సూర్యుని సంచారం మీకు చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. సూర్యుని సంచార సమయంలో మీ నిలిచిపోయిన పని పూర్తవుతుంది. శత్రువులు జయించబడతారు. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు అందుతాయి. అందులో రెండవది కర్కాటక రాశి. కర్కాటక రాశి యొక్క 3వ ఇంట్లో సూర్యుడు సంచరిస్తాడు. అటువంటి పరిస్థితిలో ఈ రవాణా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు తక్కువ దూరం ప్రయాణించవచ్చు. ఈ రవాణా మీ కెరియర్లో సానుకూల ఫలితాలను ఇస్తుంది. మీరు మీ లక్ష్యాలను సాధిస్తారు. సీనియర్ అధికారుల మద్దతు లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అందులో మూడవది వృశ్చిక రాశి. సూర్య భగవానుడు మీ రాశి చక్రంలోని 11వ ఇంట్లో సంచరిస్తాడు. సూర్యుని సంచార సమయంలో మీ జాతకంలో చాలా మార్పులు ఉండవచ్చు. ఈ రవాణా సాధారణంగా మీకు శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఒకటి కంటే ఎక్కువ మాధ్యమాల ద్వారా ఆదాయాన్ని పొందగలుగుతారు. కెరియర్లో విజయం సాధిస్తామన్న ఆత్మవిశ్వాసం ఉండాలి. అందులో నాలుగవది ధనుసు రాశి. ధనుసు రాశి వారికి దశమ స్థానంలో సూర్యదేవుడు కూర్చుంటాడు. సూర్య సంచార ప్రభావంతో మీరు మీ కెరియర్లో శుభ ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనితో పాటు మీరు పనిలో అపారమైన విజయాన్ని పొందుతారు. సమాజంలో కూడా మీ గౌరవం పెరుగుతుంది.